మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుందిగల్ మున్సిపాలిటీ పరిధిలోని దుందిగల్ తాండాటూలో గత మూడు రోజుల క్రితం జరిగిన మహిళా హత్య అందరూ తెలిసిన విషయమే. కేవలం సెల్ ఫోన్ ఛార్జర్ కోసం చిన్న గొడవ వల్ల కమల్ కుమార్ అనే వ్యక్తి శాంత అనే మహిళని దారుణంగా హత్య చేశాడు. అసలు ఎవరు ఈ కమల్ కుమార్, ఎవరు ఈ శాంత? వివరాల్లోకి వెళితే దుందిగల్ తాండా టూలో ఒక టర్నింగ్ దగ్గర చిన్న కిరాణా షాప్ పెట్టుకొని పాలు, మద్యం, కళ్ళు అమ్ముకుంటూ ఒక ఒంటరి మహిళ శాంత అనే ఒంటరి మహిళ జీవనం కొనసాగిస్తుంది. పక్కనే కంపెనీలో కమల్ కుమార్ వరంగల్ నివాసి, కొద్ది రోజులుగా ఉంటున్నాడు. అతనిది సెల్ ఫోన్ ఛార్జర్ పోయిందని చెప్పి అతను అతను రెండు రోజులుగా కంపెనీలో అతనితో గొడవ పెట్టుకొని అదే క్రమంలో మరుసటి రోజు శాంత దగ్గరకు వచ్చి గొడవ పడ్డాడు. అర్ధరాత్రి కావడంతో ఇద్దరి మధ్యలో గొడవ జరిగింది. ఈ క్రమంలో అతను మద్యం మత్తులో ఆమెను తోసేశాడు. తలకు బలమైన గాయమై అక్కడ కుప్పకూలిపోయింది శాంత. కమల్ కుమార్ ఆమెను ఎప్పటిలానే మంచంపై పడకబెట్టి దుప్పటి కప్పేసి పారిపోయాడు. కేసుని ఛాలెంజ్గా తీసుకున్న దుందిగల్ పోలీసులు నలభై ఎనిమిది గంటల్లో కమల్ కుమార్ని అదుపులోకి తీసుకొని జైలుకు పంపించారు. ప్రజలారా గమనించండి, క్షణికావేశం, చిన్న చిన్న విషయాల వల్ల చాలామంది ఈ విధంగా తప్పులు చేస్తున్నారు. అలర్ట్, పోలీసులు అలర్ట్గా ఉన్నారు. క్షణికావేశంలో మీ తప్పులు మీ జీవితానికి మర్చిపోని ముప్పుగా తెలుస్తుంది. I thirty four news, Quthbullapur నియోజకవర్గం, మీ పల్నాటి శివకుమార్.